హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి కేవలం ఇరవై మూడు లక్షల ఏడు వేల రూపాయలకి ఒక అందమైన విశాలమైన double bedroom flat class and decent area అయిన పోరంకిలో సేల్కి వచ్చిందండి. సో మనకి డెవలప్మెంట్ పరంగా one of the best area అనమాట పోరంకి అనేది. ఎందుకంటే ఇక్కడ ఎడ్యుకేషన్ పరంగా స్కూల్స్, కాలేజెస్, అదేవిధంగా హాస్పిటల్స్, ఈ విధంగా అన్ని రకాలుగా మనకి కన్వీనియంట్గా ఉండే one of the best area అనమాట. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో కార్పార్కింగ్ సౌకర్యంతో ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే సేల్కి వచ్చిందండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన ఫ్లాట్ అండి. ఏరియా పరంగా చాలా చాలా బాగుంటుంది. బందర్ రోడ్ నుంచి పోరంకి విలేజ్లోకి మనం సుమారుగా ఒక one to one and half kilometre అయితే లోపలికి వెళ్లాల్సి ఉంటుంది. పోరంకి సాలిపేట ఏరియాలో మనకి ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది. ఫ్లోర్ పరంగా చూసుకుంటే కనుక ఫస్ట్ ఫ్లోరు ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వస్తుంది. చుట్టూ కూడా సెట్ బ్యాక్సెస్ ఉన్నాయి, వాకింగ్ ట్రాక్ ఉంది, కార్పార్కింగ్ ఉంది, లిఫ్ట్ ఉంది, వాచ్మెను, అదేవిధంగా మీకు సెక్యూరిటీ. సో ఈ విధంగా పవర్ బ్యాకప్ జనరేటర్, అన్ని రకాల సౌకర్యాలతోటి సేల్కి వచ్చిన అందమైన విశాలమైన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్. రీసెంట్గా కట్టుకున్న బిల్డింగ్ అండి. అప్రాక్స్ మనకు ఒక five to ten years old building అనమాట. స్ట్రక్చర్ పరంగా చాలా చాలా బాగుంది కాబట్టి మైనర్ రిపేర్ వర్క్లతోటి ఈ ప్రాపర్టీ సేల్ సేల్కి వచ్చిందండి. మార్బుల్ ఫ్లోరింగ్ వస్తుంది, ఐరన్ రైలింగ్ పైప్ అయితే వచ్చిందండి. ఇదంతా కూడా కామన్ క్యారిడర్ స్పేస్. అదేవిధంగా ఇక్కడ మనకి entrance mosquito net door, entrance సింహద్వారం టేక్ వుడ్ సింహద్వారం, పాలిష్ వర్క్ తోటి లుకింగ్ పరంగా చాలా బాగుంది. విండోస్ కూడా మనకి టేక్ వుడ్ వచ్చాయండి. అదేవిధంగా సింహద్వారం చుట్టూ కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే వచ్చిందండి. ఓన్గా దగ్గరుండి కట్టించుకున్న బిల్డింగ్ అయితే మీరు ఏ విధంగా కట్టించుకుంటారో ఆ విధంగా స్ట్రక్చర్ చాలా చాలా బాగుందన్నమాట. సో ఎస్ఎఫ్టీ పరంగా కూడా చాలా పెద్ద ఫ్లాట్ అండి. మనకి అన్డివైడెడ్ షేర్గా ఇరవై ఎనిమిది గజాలు రిజిస్ట్రేషన్ కూడా చేస్తున్నారన్నమాట. నచ్చితే తప్పకుండా చూస్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఆర్పీ ప్రైస్ చూసుకుంటే కనుక ఇరవై మూడు లక్షల ఏడు వేల రూపాయలు అనమాట. లోపల వీడియో అయితే ప్రస్తుతానికి అవైలబుల్గా లేదు, కానీ మీరు కావాలనుకుంటే లోపల విజిట్కి అయితే అరేంజ్ చేస్తామండి. సో నచ్చి మేము ఈ ఏరియాలో ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కోసం మేము చూస్తున్నాం అనుకుంటే కనుక తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్కి సంప్రదిస్తే ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తామండి. బ్యాంక్ ఆక్షన్ గడువు చాలా తక్కువ ఉంది కాబట్టి వెంటనే ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్కి యాడ్ నెంబర్ని తెలియజేస్తే ప్రాపర్టీ వివరాలు మరియు విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.